హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మాది మార్నింగ్ daily routine vlog అండి. ఇక లేవటం ఏంటి, ఇంకా మనకి టిఫిన్ బ్రష్ చేశాక ఫస్ట్ టిఫిన్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసి చూసారా పచ్చడికి అయితే ఇట్లా ఫ్రై చేస్తుంది అనమాట. మేము అన్నీ ఇంకా ఆయిల్లోనే ఫ్రై చేస్తాము. వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టు. లాస్ట్లో 2-3 ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తుంది అనమాట. మా చెల్లి అయితే ఇంకా ఇడ్లీ ఒక పక్కన పెట్టేసి చట్నీకి సరిపడా కొంచెం అందరికీ సరిపడా అయితే ఫ్రై చేస్తుంది. దాన్ని కొంచెం ఆరాక మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది ఒక చాలామంది ఏంటంటే వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసేసి పొట్టు తీసేసి ఇంకా బాగా ఇవి చేస్తారు, మళ్ళీ తాలింపేస్తారు. అంత టైము అవసరం లేదు. ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించారనుకోండి, ఆ పేరెంట్స్ అంత ప్రాసెస్ చేస్తే చాలా కష్టం కదా. ఇలా చేశారనుకోండి చాలా ఈజీ అవుతుంది. ఇంకా మా హనీ బాబు చూడండి, బయటికి వెళ్దాం అనగానే చక్కగా రెడీ అయిపోయి బయట నుంచొని పిలుస్తున్నాడు అనమాట, త్వరగా రండి త్వరగా రండి వెళ్దాము అని. ఇంకా ఫస్ట్ ఫస్ట్ రెడీ అయిపోయాడు. కొంచెం లేట్ అయితే చాలు చిరాకు ఉండి ఇంకా పట్లం తీసేస్తాడనమాట. వేసుకున్నంతసేపు కూడా ఉంచుకోడు. ఫస్ట్ ఎట్లాంటివి వేసుకుంటాడు, తర్వాత ఇంకా నైట్ డ్రెస్ వేసేస్తాడు. అంతా ఇరిటేట్ అయిపోతాడు. చక్కగా చెప్పులు టక్ చేసుకొని ఉన్నాడు. మనం డ్రెస్ వేసుకున్నంతసేపు కూడా ఉండడు, ఆయనకు అంత చిరాకు అనమాట. మేము బయటకు వచ్చేదాకా కూడా వెయిట్ చేయడు అనమాట. ఇంకెప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని అయితే వెయిట్ చేస్తున్నాడు. ఇంకా మేము రావట్లేదని అయితే లోపలికి వచ్చేసేసాడు. చూస్తారా ఫ్రెండ్స్, ఇంకా సండే కదా, మా అమ్మ అయితే ఫిష్ అయితే వండింది. చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. పీసెస్ అయితే చాలా బాగుంది. ఇవి శీలావతి చేపలు. శీలావతి చేపలు తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫిష్ కర్రీ ఫిష్ పులుసు అని కానీ ఫ్రై కానీ చేయడం అయితే చాలా ఈజీ అనమాట. ఇంకా పులుసు పెట్టేటట్టయితే మనం అన్నీ మిక్స్ చేసేసుకొని కలిపేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాం అనుకోండి సిమ్లో, అదే ఉడికిపోతుంది. మనం కావాల్సిన పనులు అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట ఫిష్ పులుసు. ఇంకా మేము మా అమ్మ ఇక్కడ వంట చేస్తూ ఉంది, ఇంకా మోటార్ వేసామన్నమాట. పైనుంచి చూసారా ఎలా వాటర్ పోతున్నాయో. ఇంకా ఫుల్ వర్షం వచ్చినట్లయితే కింద పడిపోయింది. ఇంకా మేము అప్పుడే పైన ఉన్నాము. ఇంకా మోటార్ వేసింది అయితే మాకు తెలియలేదన్నమాట. ఇంకా మొత్తం పైన మిద్దె మొత్తం అయితే తడిసిపోయింది వాటర్తో.
చూసారా ఎలా తడిసిపోయిందో, ఫుల్గా వరదలు వచ్చినట్లయితే వర్షం అయితే వచ్చేసేసింది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట, మా హనీ బాబు పైకి తీసుకొచ్చాడు పాప్కార్న్ ప్యాకెట్ తిందామని. ఇంకా జస్ట్ తలకాయ అటు తిప్పాడో లేదో తీసేసుకొని అయితే జంప్ అయిపోయింది మంకీ. తీసుకొని చక్కగా తినేసింది అనమాట మా మిద్దె పైన. ఇంకా మాకు భయం వేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. అది మా మిద్దె పైన చక్కగా గోడ మీద కూర్చొని ఎంత చక్కగా నడుచుకుంటూ మా స్టెప్స్ ఉన్నాయి కదా దాని మీద నుంచి కిందకైతే వెళ్తుంది. ఇంకా ఇవేంటంటే తోటల్లో ఉండకుండా ఇళ్ళల్లో అయితే బాగా హల్చల్ చేస్తున్నాయి.
అమ్మమ్మ
ఎవరిని కరుస్తున్నాయి, ఎవరిని పరిగెత్తేస్తున్నాయో అయితే తెలియట్లేదు.
తలకాయ.
చూసుకొని అయితే బయటికి రావాల్సి వస్తుంది. మా ఇంకా ఇదైతే నైట్ అయితే మా అమ్మ బయటికి వెళ్ళింది. ఇంకా మా అమ్మ కోసం మా హనీ బాబు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట.
హలో,
అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళింది, అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళిందని అడుగుతూ అడుగుతూ ఉన్నాడు. లేదు లోపలే ఉందని చెప్తుంటే, లేదు గేట్ తీసింది, అమ్మమ్మ బయటికి వెళ్ళింది, కొట్టు దగ్గరికి వెళ్ళింది, నన్ను తీసుకెళ్లకుండా అని. చూసారా ఎంతసేపు వెయిట్ చేస్తున్నాడో, తీసుకెళ్లకుండా వెళ్ళిందని చెప్పేసి బాగా కోపం అయితే వచ్చేస్తుంది అనమాట.
పడిపోతావు. పంపేసి కనెక్ట్ అవుతుందిగా.
ఇంక కొంతసేపటికి మా అమ్మ ఏదన్నా ఇంటిలో ఎన్ని చేసినా సరే మా హనీబాబు కోసం ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి ఏమన్నా తెస్తేనే మా హనీబాబు సాటిస్ఫై అవుతాడనమాట.
ఏమో మరి. ఏం చేస్తున్నారు? హలో,
ఎన్నున్నా సరే ఇంకా వెళ్ళి ఏవో ఒకటి తీసుకురావాల్సిందే అనమాట.
ఏమైందట? స్టార్ట్ అవుతా అన్నారు ఈరోజు.
చిన్న అప్పుడే అందుకే పిల్లల్ని కొట్టు దగ్గరికి అలవాటు చేయకూడదు.
తీసుకోలేదు ఇంకా?
ఏదో ముద్దుగా మా అమ్మ తీసుకెళ్తే ఇంకా అప్పటి నుంచి నన్ను తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పి ఇంకా మా అమ్మని ఏడిపిస్తానే ఉంటాడు.
ఇంకా తీసుకోలేదా?
ఇంకా మా అమ్మ మా హనీబాబుని లోపల ఉండటం చూసి అప్పుడు వెళ్దాం అనమాట. లేకుంటే ఏమి కావాలో ఏంటో వాళ్ళకి తెలీదు. కాకపోతే కొట్టు దగ్గరికి వెళ్తే అదొక సరదా అనమాట పిల్లలకి.
ఎవరొచ్చారు?
కానీ అసలు తను అయితే తినడు, ఏదో వెళ్తాడు తీసుకొచ్చి అలా పడేస్తాడనమాట.
ఎక్కడ?
చూసారా, ఇంకా మా అమ్మ అయితే డ్రింక్ పాప్కార్న్ ప్యాకెట్లు అయితే తీసుకొస్తే ఇంకా లోపలికైతే తీసుకువెళ్తున్నాడు. చూడండి మా తమ్ముడు వాకింగ్ చేస్తుంటే ఇంకా మా హరిబాబు కూడా మా తమ్ముళ్ళలాగా వాకింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. మిద్దె పైన కూడా వెళ్ళు పైకి వెళ్ళి మా తమ్ముడు చేస్తుంటే చూసి వాకింగ్ అయితే చేస్తాడు. ఇదే ఫ్రెండ్స్ మా ఫుల్ డే వ్లాగ్ ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి. బాయ్.